Hi friends, welcome to my channel Khammam Kings. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి. Thank you. ఈరోజు ఇల్లెందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గారి గురించి వారి బయోపిక్ మీద ఒక చిత్రం ప్రారంభమైంది. నిన్నగాక మొన్న పాల్వంచలో ప్రారంభమైంది. దానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి సతీమణి వారు వచ్చారు. తర్వాత స్థానిక నాయకులు, స్థానిక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, ఇతర సినీ ప్రముఖులు కొంతమంది వచ్చారు. వారు 1983లో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజెంట్ వరకు ఒక బయోపిక్ లాగా తీయాలని చెప్పని దర్శకుడు పరమేశ్వర్ హివ్రాలే, ఇతనిది కామారెడ్డి జిల్లా కామారెడ్డి మండల కేంద్రమే. ఇతను ఒక 34 సంవత్సరాల యువకుడే అన్నమాట. ఇతను సినిమా తీయాలని చెప్పని కంకణం కట్టుకొని దీనికి ఎవరైతే సూటబుల్ అవుతారని చెప్పని ఆయన సెర్చ్ చేస్తాడనమాట. సెర్చ్ చేసే క్రమంలో కర్ణాటక రాజ్ కుమార్ గారి కొడుకు శివరాజ్ కుమార్ గారు చాలా మంచి వ్యక్తి, నిజ జీవితంలో కూడా చాలా టాలెంటెడ్ పర్సన్, చాలా మంచి వ్యక్తి. ఆయన సూటబుల్ అవుతాడని వారిని ఒప్పించారు. మొత్తానికి వారు ఒప్పుకున్నారు, వారు కూడా వచ్చారు నిన్న ఫంక్షన్కి. వారి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా నిరాడంబరంగా, నేను గొప్ప అనే ఉద్దేశం లేకుండా ఒక సామాన్య మానవుల్లాగే, ఒక సామాన్యుడు ఎలా అయితే సమాజంలో ఉంటాడో అదే విధంగా ఆయన జీవితాన్ని కొనసాగిస్తుండు. ఎవరు? గుమ్మడి నరసయ్య గారు. నేను ఎలా చెప్పగలుగుతున్నా అంటే, నేను ఇల్లందు వాడిని కాబట్టి, మాది ఇల్లందే కాబట్టి నేను అంతా చెప్తున్నా అనమాట. ఆయనతోటి నేను పరిచయం ఉందన్నమాట. అంటే వారితోటి ఎక్కువ కాలం మన జర్నీ చేయకపోయినా గుమ్మడి నరసయ్య గారు తెలుసు అన్నమాట. వారి వ్యక్తిత్వం కానీ, వారి మాట తీరు, వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యే ఓడిపోయినప్పుడు కానీ, ఇప్పుడు మామూలుగా ఉన్నప్పుడు కానీ ప్రజలకు ఏదో ఒకటి చేయాలని ఒక ఆతురత, ప్రజలకు, అణగారిన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఏదో ఒకటి చేయాలి, వీళ్ళని ఏదో ఒకటి అభివృద్ధిలోకి తీసుకొని రావాలని చెప్పని ఒక దృఢ సంకల్పంతో వారు పనిచేశారు. అదేవిధంగా ఇల్లందు సరౌండింగ్లో ఎవరిని అడిగినా కానీ, ఏ ఏ మూలకు పోయి ఎక్కడ ఎవరిని అడిగినా కానీ వారి గురించి పాజిటివ్గా ఉంటుంది కానీ నెగిటివ్గా ఉండదు అనమాట.
ఈ కాలంలో ఆ విలువలకి వాల్యూ లేకుండా అయిపోయింది. కానీ ఒక దర్శకుడు, ఒక అతను వీరిది 10 మందికి తెలియాలి. 5 సార్లు ఎమ్మెల్యే ఉన్నా కానీ సాధారణంగా రోడ్ల మీద బస్సుల్లో తిరగటం, రోడ్ల మీద తిరగటం, ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్తే క్యూ లైన్లో నించొని వెళ్ళటం, 5 రూపాయలు భోజనం తినటం, ఇట్లాంటి సాధారణ వ్యక్తిలాగా ఉంటాడు. కాబట్టి ఇతని జీవితాన్ని 10 మందికి ఒక సినిమా రూపంలో ఒక మన ఇండియాలో ఉన్న అందరికీ తెలియాలి, తెలియజేయాలి. తెలియజేయడం ద్వారా ఏంటంటే ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కూడా కొంతవరకు ఏమైనా మారవచ్చు అని చెప్పని ఒక ఉద్దేశంతో వాళ్ళు ఈ సినిమా <clears throat> తీస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా గుమ్మడి నరసయ్య గారు కూడా నిన్న మాట్లాడుతూ, మీరు తీసే సినిమా నా వ్యక్తిత్వం మీద, నేను చేసే అంటే నేను ఎలా ఉంటున్నా అలా తీస్తున్నారు. కానీ బడుగు బలహీన వర్గాలు లేని, ఇంట్లో తినటానికి కూడా తిండి లేని ప్రజలు వాళ్ళు అలమటిస్తుంటే నేను వారి గురించే పోరాటం చేశా, వారి గురించే అనేక కార్యక్రమాల్లో నేను పాల్గొన్నా. దాన్ని ప్రతిబింబించేలా మీ సినిమా ఉండాలి, అదే అద్దం పట్టాలి. మీ సినిమాలో ముఖ్య ఉద్దేశం ప్రజలకు ఏదో న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ఈ గుమ్మడి నరసయ్య ఎమ్మెల్యేగా వచ్చిండు అనే తెలియజేయాలని చెప్పని వారు చెప్పారు. చాలా సంతోషం. వారి మాటలు కూడా చాలా బాగున్నాయి. సినిమా మొన్ననే ప్రారంభమైంది. వారు ఒక 1 ఇయర్ లోపు, ఒక 6 నెలల లోపు రిలీజ్ చేస్తామని చెప్పని అన్నారు. శివరాజ్ కుమార్ గారు కూడా వారు న్యాచురల్గా యాక్ట్ చేస్తాను, వాయిస్ కూడా నాకు వారికి తెలుగు స్పష్టంగా రాదు, కర్ణాటక వారు కాబట్టి నేనే డబ్బింగ్ చెప్తా, నేనే తెలుగు నేర్చుకొనైనా కానీ నేనే నా ఓన్ వాయిసే ఇస్తా అని చెప్పని అన్నారు. చాలా సంతోషం. ఆ చిత్రం పరిపూర్ణంగా పూర్తయి విజయవంతంగా ఆడి మంచి విజయం సాధించి పలువురు రాజకీయ నాయకులకు కూడా ఆయన ఒక ఆదర్శంగా ఉండి ప్రజలకు సేవ చేసే తత్వంలో ఆడంబరాలకు వెళ్ళవసరం లేదు. మనం సాధారణ జీవితంలో ఉన్నా కానీ ఒక సాధారణ మానవుల్లాగా, సాధారణ ప్రజల్లో లాగా జీవించుకుంటూ కూడా ప్రజాసేవ చేయొచ్చు అని నిరూపించుకోవచ్చు అన్నమాట. ఆ సినిమా చూసిన తర్వాత గుమ్మడి నరసయ్య గారు మామూలు బస్సులో వెళ్తాడు, మామూలు హాస్పిటల్కి వెళ్తే క్యూ లైన్లో నించొని హాస్పిటల్లో చేయించుకుంటాడు, మామూలు గవర్నమెంట్ హాస్పిటల్లో 5 రూపాయలు భోజనం తింటాడు. లోకల్లో తిరగాలని అంటే ఒకప్పుడు సైకిల్ మీద తిరిగేవాడు, ఇప్పుడు మామూలు బైక్ మీదే తిరుగుతాడు అనమాట. కారులో వెళ్ళాలి లేకపోతే ఫ్లైట్లు ఎక్కాలి అనే ఆలోచన ఉండదు. ఇప్పుడున్న కాలంలో ఒక సాధారణ ఒక వార్డు మెంబర్ సర్పంచ్ స్థాయి నుండే కార్లు మెయింటైన్ చేయాలి, ఫ్లైట్లో తిరగాలి, లేకపోతే అది చేయాలి ఇది చేయాలనే స్థాయిలో ఉంటారనమాట. అందరూ అని కాదు, అలాంటి బుద్ధి వస్తుంది చాలామంది. 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి కూడా ఒక సాధారణ మానవుల్లాగా ఉంటుందంటే చాలా గొప్పతనం. వారి సినిమా ప్రతి ఒక్కరు కూడా చూసి విజయవంతం చేసి వారు పాటించిన సిద్ధాంతాల్లో కనీసం కొంతవరకైనా పాటించి ఈ సమాజానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. నమస్కారం.